అన్నగా పిలిచి కన్నీళ్లు తుడిచి రాజేంద్రనగర్ నియోజకవర్గ నేతలు బీఆర్ఎస్లో చేరిన సందర్భంగా తెలంగాణ భవన్లో శనివారం కనిపించిన భావోద్వేగ దృశ్యం ఇది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తమను వేధిస్తున్నారంటూ చేరికలకు సందర్భంగా యాదగిరి గౌడ్ అనే కార్యకర్త కన్నీళ్లు పెట్టుకోగా కేటీఆర్ ఓదార్చారు. ఆయన కన్నీళ్లు తుడిచారు. భయపెట్టాలి తప్ప భయపడొద్దు, నీకు అండగా మేమున్నామని భరోసా ఇచ్చారు K T R. B R S party working president K T R నిన్న రాజేంద్ర నగర్ నుంచి ఆ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వేధిస్తున్నారని చెప్పేసి అక్కడ కొన్ని బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జరిగాయి. తమను వేధిస్తున్నారంటూ ఈ సందర్భంగా యాదగిరి గౌడ్ అనే కార్యకర్త కన్నీళ్లు పెట్టుకుంటే నేనున్నాను, నువ్వు భయపడొద్దు, మనం భయపెట్టాలి తప్ప భయపడొద్దు అని చెప్పేసి కేటీఆర్ హామీ ఇచ్చి ధైర్యాన్ని నింపాడు. ఈ బీఆర్ఎస్ పార్టీలో కూడా చేరికలు నడుస్తున్నాయి. అధికార పక్షాన్ని కాదని బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. అంటే ఎందుకు ప్రశ్నించే గొంతుకగా ముందుకు వస్తున్నటువంటి కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ ప్రతి సమస్యలో కూడా ముందుకు వస్తూ ప్రజల పక్షాన నిలబడి తన గొంతుగా నిలదీస్తున్నాడు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు. ప్ర దీంట్లో కూడా బీఆర్ఎస్ పార్టీలో కూడా చేరికలు జరుగుతున్నాయి.